Hello everyone, welcome to my channel. It's me nagajyothi. ఈరోజు ఈ వీడియోలో ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే చూడంగానే వచ్చేస్తుందండి. అయితే ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ బటన్ ఆన్లో పెట్టించారంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు ఫస్ట్ నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోతే నేను front part lining original cloth రెండు కూడా అటాచ్ చేసేసి ఫ్రంట్ డాట్స్ అయితే స్టిచ్ చేసేసుకుని రెడీగా ఉంచాను. అయితే ఇప్పుడు మనకి lining cloth original cloth shape belt cut చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ సైడ్ వైపు లైనింగే పెట్టాలి. ఇలా లైనింగ్ సైడ్ వైపు లైనింగ్ కొంచెం క్రాస్ అనేది నేను మీకు వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ క్రాస్ అనేది మనకి మెయింటైన్ చేసి చేస్తే మాత్రం షేప్ బెల్ట్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా క్రాస్ అయితే ఉండాలి షేప్ బెల్ట్కి. పైన ఒరిజినల్ వైపు వైపు ఒరిజినలే పెట్టాలి. ఇలా ఒక పావించు గ్యాప్తో ఈ మూడింటిని సేమ్ యాస్టీస్గా ఈక్వల్గా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసి ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత రివర్స్ చేసి ఒకసారి గోరుతో రఫ్ చేయండి. రఫ్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ తిప్పేసి చూసారు కదా, నేను లైనింగ్ కూడా ఇలా రివర్స్ చేసి ఒకసారి గోరుతో రఫ్ చేస్తాను అనమాట. ఇలా రఫ్ చేసేసిన తర్వాత పైన ఒరిజినల్ వైపు తిప్పేసి పైన ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్కి తిప్పేసి మీకు చూపిస్తున్నాను కదా, మీరు ఇలా అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఫోల్డ్ చేసి అయినా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేస్తున్నాను. మనం లైనింగ్ క్లాత్ ఎక్కడి వరకు ఫోల్డ్ చేయాలనుకుంటున్నామో అక్కడ వరకు ఫోల్డ్ చేసేసి ఒరిజినల్ క్లాత్ కూడా యాజ్ టీజ్గా ఫోల్డ్ చేసేసి పైన ఒక స్టిచ్ అయితే నీట్గా వేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి.
చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి అన్నమాట. చూసారా, బ్యాక్ సైడ్ కూడా అస్సలు ఎక్కడ ఖర్చు అనేది కనిపించకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చాలా నీట్గా ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది అనేది ఒక కామెంట్ అయితే చేయండి. Thank you.